Hi all my dear lovely souls, నేను మీ Ganga Shivaranjani, numerologist and certified hooponopono healer and billionaire mind set coach. Friends, డబ్బే మన జీవితమా, లేకపోతే మన జీవితంలో డబ్బు అనేది ఒక ఆటనా? దీని గురించి క్లారిటీగా మనం తెలుసుకున్నప్పుడు డబ్బుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈ వీడియో పూర్తిగా ఎండింగ్ వరకు వినండి, ఓకేనా? My dear friends, ఏ ఆటలోనైనా సరే ఒక ఆట ఆడే ముందు ఆ ఆట నియమాలు తెలుసుకోవాలి, ఓకే? ఆ తర్వాతనే ఆట ఆడాలి. లేకపోతే మనం అసలు ఆ ఆట నిలదొక్కుకోవడమే కష్టమవుతుంది ఆ ఆటలో. ఇది మొదటి అడుగు, ఇది మనం మొదటిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. రెండో స్టెప్ ఏంటి అంటే, ఆటని ఆడటంలో మెలకువలు, ట్రిక్స్, టెక్నిక్స్, అలాగే స్కోరింగ్ షార్ట్ కట్స్, అవుట్ అవ్వకుండా, ఆ గేమ్లో అవుట్ అవ్వకుండా మనల్ని మనం కాపాడుకుంటూ స్కోర్ పెంచుకుంటూ చివరికి గేమ్ గెలవడం, ఇది సెకండ్ స్టెప్. సో ఈ ప్రయత్నంలో మనకేమైనా ఆయుధాలు ఉన్నాయా అంటే ఆ ఆటలో బేసిక్స్ తెలుసుకోవడం మాత్రం. సో మూల సూత్రాలు తెలుసుకోవాలి. కాబట్టి ఏ ఆటలోనైనా ఏ గేమ్లోనైనా బేసిక్స్ తెలియకుండా ఆ ఆట గెలవడం అనేది అసాధ్యమవుతుంది, ఓకే? మరి ఇక్కడ కూడా మన జీవితంలో డబ్బు అనేది మన జీవితం కాదు. మన జీవితంలో డబ్బు అనేది ఒక ఆట. డబ్బు ఒక ఆట అయినప్పుడు దీనిలో కూడా మనం గెలవాలి అంటే అదే రూల్ వర్తిస్తుంది, ఓకే? కాబట్టి ఈ డబ్బు అనే గేమ్ మనం ఆ ఆట ఆడాలి అంటే దానికి సంబంధించిన బేసిక్స్ తెలుసుకోవాలి, మెలకువలు తెలుసుకోవాలి, ట్రిక్స్, టెక్నిక్స్ ఇవన్నీ మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఎవరు చెప్పరు, ఎవరు ఎక్కడా ఎప్పుడూ చెప్పరు. కాబట్టి ఈ డబ్బు అనే ఆటని మనకు తోచినట్లు మన ఇష్ట ప్రకారం ఆడుతున్నాం. నేను చెప్పేది ఎస్ are no? మన ఇష్ట ప్రకారము ఈ డబ్బు అనే ఆటని మన జీవితంలో ఆడుతున్నాం. సో ఒకవేళ ఈ డబ్బు అనే ఆట ఆడేటప్పుడు మనం లక్కీగా స్కోర్ చేసినట్లయితే, విన్ అయినట్లయితే కాలర్ ఎగరేస్తాం. ఎస్, I am rich, నేను ధనవంతుణ్ణి, నేను డబ్బు సంపాదించగలుగుతున్నాను అనే కాన్ఫిడెంట్ అప్పుడు వస్తుంది. ఒకవేళ ఈ డబ్బు అనే ఆటలో మనము గెలవలేకపోతే, ఓడిపోయామంటే ఆ కనిపించని దేవుడి మీద నెపం మోపి తప్పించుకుంటున్నాం. అసలు నన్ను దేవుడు చూస్తున్నాడా, ఎందుకు నన్ను ఇంకా పరీక్ష చేస్తున్నాడు, డబ్బు ఉన్న వాళ్ళకి ఇంకా డబ్బు ఇస్తూ ఉంటాడు, సో ఎందుకు నాకు డబ్బు ఇవ్వట్లేదు? అలా రకరకాలుగా ఎప్పుడైతే ఈ డబ్బు అనే ఆటలో ఆడలేక ఓడిపోతామో అప్పుడు దేవుడి మీద నెపం మోపి తప్పించుకుంటున్నాం. ఎస్ are no చెప్పండి. సో కాబట్టి దానివల్ల దాదాపు ప్రతి ఒక్కరూ కూడా గుడ్డిగా డబ్బును హ్యాండిల్ చేయడం, దానివల్ల దెబ్బ తినడం, ఎందుకు దెబ్బ తిన్నామా అని, ఎందుకు దెబ్బ తిన్నామో అర్థం కాని అయోమయ స్థితిలోకి వెళ్ళిపోవడం ఇలా జరుగుతుంది కదా my dear friends. మరి ఈ డబ్బు అనే ఆటని ఆడాలి అంటే పర్ఫెక్ట్గా ఆ ఆటలో గెలవడానికి ఫస్ట్ మనం బేసిక్స్ తెలుసుకోవాలి. అందులో ట్రిక్స్, టెక్నిక్స్, మనం షార్ట్కట్లో విన్ అవ్వడానికి సంబంధించిన బ్యూటిఫుల్ టిప్స్, ఇవన్నీ టోటల్గా మన మైండ్ సెట్ని బిలీనియర్ మైండ్ సెట్గా మనం మార్చుకోవాలి అంటే మీకోసం అద్భుతమైన అవకాశం. ఏదైతే డబ్బు అనే ఆట ఆడలేక ఓడిపోయి అయోమయ స్థితిలోకి వచ్చిన జీవితాన్ని, అయోమయ స్థితిలో ఉన్న జీవితం నుంచి మీ జీవితం అమూల్యమైన జీవితంగా మార్చుకోవాలి అంటే మీకోసం ఒక అద్భుతమైన అవకాశం. ఈ ఫిబ్రవరి మంత్ పదో తేదీ నుంచి పదహారో తేదీ వరకు billionaire money mind set classes start చేస్తున్నాను. ఈ క్లాసెస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు అటెండ్ అవ్వచ్చు. ఈ క్లాస్కి సంబంధించి ఫీజు వచ్చేసి only triple eight rupees. Okay, and దీనికి సంబంధించి ఈ క్లాసెస్కి సంబంధించిన టైం వచ్చేసి ఈవినింగ్ ఎయిట్ టు నైన్. ఎవరైతే డబ్బు అనే ఆటలో గెలవాలి అనుకున్నట్లయితే కామెంట్ చేయండి. ఎస్, డబ్బు అనే గేమ్లో నేను విన్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలి అనుకున్న ప్రతి ఒక్క lucky lovely soul please attend this class. Okay, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను all my dear lovely souls, మీరందరూ కూడా ఈ డబ్బు అనే గేమ్లో మీరు విన్ అవ్వాలి. విన్ అవ్వి మీరు ఫైనాన్షియల్ ఫ్రీడంగా, ఆర్థికంగా స్థిరంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, yours Ganga Shivaranjani. So మీరు ఫాస్ట్గా రిజిస్టర్ చేసుకోండి. సో మీరు టోటల్గా ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నాం, ఎందుకు మనీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎందుకు మనీని అట్రాక్ట్ చేయలేకపోతున్నాం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ మీరు క్లాస్లో తెలుసుకుంటారు. Okay, thank you all. Me Ganga Shivaranjani.
Yours lovely soul Ganga Shivaranjani, numerologist and certified hooponopono healer and billionaire mindset coach. Okay, thank you all. Welcome to the class, all my dear lovely souls. Okay, thank you so much. Love you so much. Bye bye. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకోవాలి అంటే సో ఇంకా మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you. Meet again. Okay, bye.